మెగాస్టార్ అనిల్ రావిపూడి కాంబినేషన్లో బిగ్గెస్ట్ మూవీ తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా కోసం ఫ్యాన్స్ సైతం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో కూడా వెంకీ మామతో పాట పాడించి సూపర్ హిట్ అందుకున్న అనిల్ మెగాస్టార్తో మళ్ళీ అదే సెంటిమెంట్ ఫాలో అవుతున్నారు. Megastar Chiranjeevi Anil Ravipudi project mega one fifty seven Ugadi నాడు లాంఛనంగా ప్రారంభమైంది. రామానాయుడు స్టూడియోలో ఈ పూజ కార్యక్రమాలు జరిగాయి. ఈ ఈవెంట్ కు అల్లు అరవింద్, దర్శకేంద్రులు రాఘవేంద్రరావు, బాబీ, వంశీ పైడిపల్లి, శ్రీకాంత్ ఓదెల వంటి వారు వచ్చారు. ఇక వెంకీ మామ ప్రత్యేక అతిథిగా విచ్చేసి ముహూర్తపు సన్నివేశానికి క్లాప్ కొట్టారు. ఈ మేరకు పూజా కార్యక్రమాలకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు ప్రస్తుతం నెట్టింట్లో ట్రెండ్ అవుతున్నాయి. దర్శకుడు అనిల్ రావిపూడి డైరెక్షన్ లో విక్టరీ వెంకటేష్ నటించిన సంక్రాంతికి వస్తున్న బాక్స్ ఆఫీస్ దగ్గర ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేసిందో మనం చూసాం. ఈ సినిమా వసూలు పరంగా కూడా వెంకటేష్ కెరియర్ లో బిగ్గెస్ట్ చిత్రంగా నిలిచింది. చిరు అనిల్ ప్రాజెక్ట్ మీద ఉన్న అంచనాల సంగతి తెలిసిందే. అసలే ఈ సంక్రాంతికి అనిల్ రావిపూడి మూడు వందల కోట్ల బొమ్మ ఇచ్చాడు. వెంకీ మామతో మూడు వందల కోట్లు అంటే మెగాస్టార్ తో ఐదు వందల కోట్ల బొమ్మ ఇస్తారని అంతా అనుకుంటున్నారు. ముప్పై నలభై రోజుల్లోనే పూర్తి స్క్రిప్టింగ్ ఫినిష్ చేసినట్లు కనిపిస్తోంది. స్క్రిప్టింగ్ ఫినిష్ చేయడం, ఆ స్క్రిప్ట్ ను వినిపించి ఓకే చేయించుకోవడం కోసం అంతా కూడా చకచక జరిగినట్లు అనిపిస్తోంది. అయితే ఈ సినిమా కోసం మెగాస్టార్ కూడా వెంకీ బాటలో పయనించేందుకు సిద్ధమైనట్లు తెలుస్తోంది. సంక్రాంతికి వస్తున్నాం చిత్రంలో వెంకటేష్ ఓ సాంగ్ పాడిన సంగతి తెలిసిందే. ఇప్పుడు మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ చిత్రం కోసం కూడా చిరు ఓ సాంగ్ పాడేలా దర్శకుడు అనిల్ రావిపూడి ప్లాన్ చేస్తున్నారంట. దీనికి చిరంజీవి కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తోంది. మొత్తానికి వెంకీ బాటలో చిరు కూడా పయనిస్తున్నారనేది ఆసక్తికర అంశంగా మారింది. మెగాస్టార్ గతంలో కూడా కొన్ని పాటలు పాడగా అవి విశేష ప్రేక్షాదరణ పొందాయి. దీంతో ఈ సినిమాలో కూడా అంతకు మించి ఉండేలా ఓ స్పెషల్ సాంగ్ రూపొందిస్తున్నట్లు సమాచారం. ఇక ఈ చిత్రాన్ని వచ్చే సంవత్సరం సంక్రాంతికి బరిలో దించబోతున్నాడు అనిల్ రావిపూడి. దానికి తగ్గట్టుగానే ప్లానింగ్ చేసినట్టుగా తెలుస్తోంది. ఇక సమ్మర్ మొత్తం సినిమా షూటింగ్ చేసేలా ఉన్నారు. నవంబర్ వరకు షూటింగ్ ఫినిష్ చేసి డిసెంబర్ మొత్తాన్ని ప్రమోషన్ కోసం కేటాయించాలని అనుకుంటున్నారంట.